Welcome to T J News. Nirmal జిల్లా కేంద్రంలో ఉన్నతాధికారులతో సమావేశం నిర్వహించిన రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి ఉమ్మడి ఆదిలాబాద్ ఇన్ఛార్జ్ మంత్రి దాసరి అనసూయ సీతక్క ఘన స్వాగతం పలికిన జిల్లా కలెక్టర్, ఉన్నతాధికారులు, పోలీసు గౌరవ వందనం. నిర్మల్ కలెక్టరేట్లో అధికారులు ప్రజాప్రతినిధులతో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క సమీక్ష.
పేదలు చాలా మంది ఉన్నారు. కాబట్టి పూరెస్ట్ పూర్ ను ఫస్ట్ సెలెక్షన్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్.
జనవరి ఇరవై ఆరు నుంచి తలపెట్టిన రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్ల పథకాల అమలుపై మంత్రి సీతక్క దిశానిర్దేశం.
రేషన్ కార్డులు కూడా చాలా మందికి రాక ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. ఇందిరా ఆత్మీయ భరోసా కూడా ముఖ్యమైనటువంటి పథకం. ఇవాళ ఒక దిక్కు మనం వందల ఎకరాలు ఉన్నటువంటి వాళ్లకు కూడా రైతు బంధు పోయినా ఎకరం గుంట లేకున్నా కూడా రూపాయి కూడా లబ్ధి జరిగినటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి వాళ్ళని కూడా దృష్టిలో పెట్టుకొని పేద వాళ్ళ పూరెస్ట్ పూర్, అదే విధంగా ఇరవై రోజులు పనిచేసినటువంటి ఆ కూలి కుటుంబానికి ఖచ్చితంగా రెండు విడతలుగా ఆరు ఆరు వేల చొప్పున ఇవ్వడం జరుగుతా ఉంది. కాబట్టి అది కూడా పేదలకు న్యాయం జరగాలి, లబ్ధి జరగాలి, భరోసా అందాలి, రైతు భరోసా అందాలి. అదే విధంగా వాళ్ళ ఎంతో కొంత వాళ్ళ జీవన ప్రమాణాలు మనం మెరుగుపరచాలి. కాబట్టి దాని ప్రధానమైనటువంటి బాధ్యత అధికారుల మీదనే ఉంది. ఈ పథకాలు మొత్తం ఒక కమిట్మెంట్ తో అమలు చేస్తే అంత పేదలకు న్యాయం జరుగుతుంది, పేదలకు ఈ పథకాలు అందుతాయి. కాబట్టి అందరూ కూడా అధికారులు, ప్రజాప్రతినిధులు జోడెద్దుల్లాగా కలిసి పనిచేసి ఈ జిల్లాను అభివృద్ధి పదంలోకి తీసుకొద్దాం. పేదలు చాలా మంది ఉన్నారు. కాబట్టి పూరెస్ట్ పూర్ ను ఫస్ట్ సెలెక్షన్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. తర్వాత రేషన్ కార్డులు కూడా చాలా మందికి రాక ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. అదే కాకుండా మరి ఇందిరా ఆత్మీయ భరోసా కూడా చాలా ముఖ్యమైనటువంటి పథకం. ఇవాళ ఒక దిక్కు మనం వందల ఎకరాలు ఉన్నటువంటి వాళ్లకు కూడా రైతు బంధు పోయినా ఎకరం గుంట లేకున్నా కూడా రూపాయి కూడా లబ్ధి జరగనటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి వాళ్ళని కూడా దృష్టిలో పెట్టుకొని పేద వాళ్ళ పూరెస్ట్ పూర్, అదే విధంగా ఇరవై రోజులు పనిచేసినటువంటి ఆ కూలి కుటుంబానికి ఖచ్చితంగా రెండు విడతలుగా ఆరు ఆరు వేల చొప్పున ఇవ్వడం జరుగుతా ఉంది. కాబట్టి అది కూడా మా పంచాయతీరాజ్ శాఖ నుంచి కోఆర్డినేషన్ చేసుకొని లిస్టు తెప్పించుకోవడం, మీరు కూడా గ్రౌండ్ లో వాస్తవాలు తీసుకొని మరి వాళ్లకు పథకాలు అందించే విధంగా ముందుకెళ్లాలని. ముఖ్యంగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా అంటే బ్యాక్వర్డ్ ఏరియా, మరి ఎక్కువ ఇన్నోసెంట్స్ కూడా పాపం వాళ్ళు బయటకు వచ్చి అడిగే తక్కువ ఉంటది. మనం వెళ్ళి అక్కడ వాళ్ళకి ఏం అవసరం ఉంది అనేది కూడా మనం చెప్పాలి. దానికి తగ్గట్టుగా మీరు ఇచ్చేటువంటి గ్రామ సభలలో ముందస్తుగా మరి గ్రామాన్ని అంతా కూడా అలర్ట్ చేయడం కోసం టామ్ టామ్ వేయడమా లేకుంటే మీరు ఏ పద్ధతి ఎంచుకున్నారో ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తే ఖచ్చితంగా మా సూచనలు మా సలహాలు కూడా ఇక్కడ ఉన్నటువంటి వేదిక మీద ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు అందరూ కూడా కొన్ని సూచనలు ఉంటే తెలియజేస్తారు. సరి చేసుకొని అంతిమంగా పేదలకు న్యాయం జరగాలి, లబ్ధి జరగాలి, భరోసా అందాలి, రైతు భరోసా అందాలి. అదేవిధంగా వాళ్ళ ఎంతో కొంత వాళ్ళ జీవన ప్రమాణాలు మనం మెరుగుపరచాలి. కాబట్టి దాని ప్రధానమైనటువంటి బాధ్యత అధికారుల మీదనే ఉంది. ఈ పథకాలు మొత్తం మీ చేతిలోనే ప్రభుత్వం చే పెట్టడం జరిగింది. కాబట్టి మీరు ఎంత నిష్టతో ఒక తీసుకొని మరి విధి విధానాలను మీకు ఆల్రెడీ గవర్నమెంట్ నుంచి సిఎస్ గారు ప్రభుత్వం నుంచి కూడా అందివ్వడం జరిగింది. గ్రామాలలో మరి ఏ రకమైనటువంటి ఏర్పాట్లు చేసుకున్నారు, ఎలా గ్రామ సభలు నిర్వహించబోతున్నారు అనేటువంటి విషయాన్ని ఏమైనా డౌట్స్ ఉంటే కూడా మరి సంబంధిత ప్రజాప్రతినిధులు కూడా వారు వ్యక్తం చేస్తారు. అదేవిధంగా జిల్లాల వారీగా మంచిర్యాల నుంచి ఫస్ట్ స్టార్ట్ చేద్దాం. వారు మరి దూరం నుంచి వచ్చారు కాబట్టి వారి జిల్లా నుంచి ఫస్ట్ వాళ్ళ ప్రజెంటేషన్ ఏ రకంగా మరి అధికారులతో కమిటీ ఫామ్ చేస్తున్నారు, ఎప్పటి నుంచి గ్రామ సభలు నిర్వహిస్తున్నారు, సెలక్షన్స్ లో ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయి, మంచి చెడు ఏంటిదనేది మీరు ఏ రకంగా మరి రూపొందించుకున్నారు అనేది ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయాల్సిందిగా కోరుతూ ఈ సమావేశాన్ని స్థానిక కలెక్టర్ గారు మరి సభాధ్యక్షురాలుగా ఉండి ఈ యొక్క సమావేశాన్ని కొనసాగించాల్సిందిగా కోరుతూ, అధికారులు ఎప్పుడు కూడా అధికారులు ప్రజలకు చేరువగా ఉండి ఖచ్చితంగా ఏ ఒక్కరు కూడా మరి ఒరిజినల్ గా లబ్ధిదారులకు మాత్రం అన్యాయం జరగకుండా మనం చర్యలు తీసుకోవాలి. ప్రభుత్వానికి ప్రజలకు వారధులు మరి అధికారులు. ఆ వారధులు ఆ వారధులు కరెక్ట్ గా పనిచేస్తే ఖచ్చితంగా ప్రజలకు మేలు జరుగుతుంది, ప్రభుత్వానికి కానీ ప్రజాప్రతినిధులకు కూడా మంచి పేరు వస్తుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని అర్హులైనటువంటి వాళ్ళకు అర్హులైనటువంటి వాళ్ళకి ఎక్కడ కూడా అన్యాయం జరగకుండా, కొంచెం కష్టం కావచ్చు, టైం పట్టొచ్చు, సర్వేల కాడ లేదన్నా ఏదన్నా మిస్ అయినా కూడా మళ్ళీ రాసుకొని వాళ్లకు సంక్షేమ పథకాలు అందియాలి. దాదాపుగా పది పదిహేను సంవత్సరాలుగా అమలు చేసి పేదవాళ్లకు, అర్హులకు ఇందిరమ్మ ఇండ్లు, రైతు భరోసా, మరి అదేవిధంగా ఇందిరమ్మ ఆత్మీయ రైతు భరోసా, రేషన్ కార్డ్స్, ఈ నాలుగు స్కీమ్స్ ను మన ప్రభుత్వము అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకొని అమలు చేయడం కోసం మరి రివ్యూస్ ఏర్పాటు చేసి సర్వేలు చేయాలని నిర్ణయించడం జరిగింది. దానిలో భాగంగానే మరి మనము థర్టీన్త్ నుంచి వాస్తవానికి మనకు అవకాశం ఉండే మీటింగ్స్ పెట్టుకోవడానికి. సరే, మీరందరూ కూడా సంక్రాంతి మూడ్లో ఉండడం, తర్వాత కొంతమంది కలెక్టర్స్ కూడా లీవ్లో ఉండడం, చాలా రోజుల తర్వాత వారు కూడా లీవ్స్ అడిగినారు. సో దాంతో మనది లేట్ అయింది. అయినా కూడా మరి ఈరోజు నిర్మల్ వేదికగా కలెక్టర్ మన అభిలాష గారి అధ్యక్షతన ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేసినందుకు వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, మరి నాతో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి ప్రజాప్రతినిధులైనటువంటి ఎమ్మెల్సీ దండు విఠల్ గారికి, ఎమ్మెల్యే అనిల్ గారికి, అదేవిధంగా మున్సిపల్ చైర్మన్ గారికి, మరి collector Adilabad, collector Mancherial, collector Asifabad.
మీకు కలెక్టర్ గారు ఒకటి, ఓకే పెట్టుకుంటా అయితే పెట్టుకుంటే ఇది కొంచెం అట్లా పక్క పెట్టండి, జరపండి.
అంటే జనరల్ గానే మాకు కూడా అర్థమైంది.